వస్తే మేమేమి చేయలేదు, చక్కగా ఇంటికి వచ్చారు అమ్మ.
ఉమ్,
మా ఇంటికి వచ్చిన ఎవరినైనా మా హిందూ సాంప్రదాయం ప్రకారం చక్కగా పసుపు కుంకుమ జాకెట్ ముక్క పెట్టి మా నుదురు కుంకుమ పెట్టి పంపిస్తాం.
ఉమ్,
మీరు కూడా మా ఇంటికి వచ్చారు కాబట్టి మీరు ఇచ్చే కరపత్రం మేము వద్దంట్లో తీసుకుంటాం, కానీ నుదురు కుంకుమ పెట్టి పెట్టుకోవాలమ్మా. మీరు మీరు నుదురు కుంకుమ పెట్టి పెట్టుకుంటే మేము మీ కరపత్రం మీ పాంప్లెట్ తీసుకుంటాం అమ్మా అంటే మాకు వద్దని మేము పెట్టుకోమన్నారు.
ఉమ్.
అయితే మేము తీసుకోము వెళ్ళిపోండి అన్నాం.
ఆ, ఆ, వెరీ గుడ్.
మీ ఇష్టమైతేనే తీసుకోండి అన్నారు. మీ ఇష్టమైతేనే కా- కుంకుమ పెట్టి పెట్టుకోండి అన్నామండి.
అంతే.
దాంతో పరారు.
ఆ, అయితే ఇక్కడ మన ఉద్దేశం కేవలం వచ్చిన వాళ్ళని పంపించేయడం కాదు.
ఆ, ఆ,
వాళ్ళు జ్ఞానం లేక గొర్రెలయ్యారు.
ఆ,
జ్ఞానం కలిగించాల్సిన బాధ్యత మనది.
స్వామి
ఎలా? ఫర్ ఎగ్జాంపుల్, మీ పేరు నాగేశ్వరరావు, మీ నాన్నగారి పేరేంటి?
స్వామి సత్యనారాయణ
వెరీ గుడ్. మీ అమ్మగారి పేరేంటి?
నాగమ్మ.
రైట్. సార్ నమస్కారం అండి, నా పేరు నాగేశ్వరరావు, మా అమ్మగారి పేరు ఇది, మా నాన్నగారి పేరు ఇది.
ఆ,
ఇలా మీరు కూడా మీ తల్లిదండ్రులు పరిచయం చేసుకోగలిగితే, మీ ఊరు పరిచయం చేసుకోగలిగితే, మ నేను మతం మారిపోయి బైబిల్లో డిస్కస్ చేసిన తర్వాత అందులో ఏదన్నా గొప్పది ఉంటే మతం మారడానికి రెడీగా ఉన్నాను.
ఆ,
మీ దగ్గర నీతి ఉంటే మీ అమ్మా నాన్న పేరు చెప్పండి,
ఉమ్, స్వామి
అడగండి. అడిగారు అనుకోండి, వాళ్ళ అమ్మా నాన్న పేరు ఖచ్చితంగా బొకడా బైబిల్లో ఉండవు.
స్వామి
ఎందుకు లేదు అని అడగండి.
స్వామి
ఆ తర్వాత ఏం చెప్తారు అంటే, మా అమ్మా నాన్నకి అప్పుడు అంత జ్ఞానం లేదు అంటారు.
స్వామి
వీళ్ళ అమ్మా నాన్నకి జ్ఞానం లేదు, వీళ్ళకు ఉంది. మీకు అర్థమైందా?
స్వామి స్వామి
అంటే వీళ్ళ పూర్వీకులు వీళ్ళ అమ్మా నాన్నలు ఎదవలో అని వీళ్ళు ఒప్పుకుంటున్నారు, చెప్పుకుంటున్నారు.
అవును స్వామి స్వామి
సో కాబట్టి బైబిల్ పనికి మాలింది అనడానికి ఇదో రుజువు. అలాగే మీకు నీతి లేదు.
స్వామి స్వామి
మీకు నీతి ఎందుకు లేదు అంటే, మీరు బొట్టు పెట్టుకోవడానికి ఏడుస్తున్నారు.
స్వామి
ఒక పండుని ఓమనో లేకపోతే రామనో కృష్ణ అనో భగవన్ నామం చెప్పి మీకు ఇస్తే తీసుకోవడానికి బాధపడుతున్నారు.
స్వామి
మరి ఆ రాముడి పేరు కృష్ణుడి పేరుతో ఎలా బతుకుతున్నారు మీరు?
స్వామి
కాబట్టి మీరు వెంటనే చచ్చిపోండి.
స్వామి
చచ్చిపోయి కొత్త బాడీ తెచ్చేసుకోండి, ఆ తర్వాత వచ్చేయండి. మీ యేసు చవట కాబట్టి మీకు పేరు కూడా పెట్టలేకపోయాడు.
స్వామి
సర్టిఫికెట్లోనే మిమ్మల్ని క్రిస్టియన్ చేయలేనోడు మీ చ మీ చవట యేసు మిమ్మల్ని పరలోకం ఎలా రాణిస్తాడు?
స్వామి
మీకు పేరు కూడా పెట్టలేని చవట.
స్వామి
కాబట్టి మీ దేవుడు అన్ఫిట్. వాడు ఫిట్ అయిన తర్వాత, మీరు హిట్ అయిన తర్వాత ఇక్కడికి రండి, బైబిల్లో మీ అమ్మా నాన్న పేరు చూపించగలిగితే మేము మాట్లాడదాం అని అందంగా చెప్పండి.
స్వామి స్వామి
మీ పూర్వీకులు ఎదవలు కాదు అని మేము నమ్ముతున్నాం, మీరేం నమ్ముతున్నారు చెప్పండి అని అడుగు.
స్వామి మొన్న వాళ్ళు వచ్చారు స్వామి.
నాన్న నేను నే
వచ్చారు మళ్ళీ నేను అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే స్వామి, మీరు మీ దేవుడు గొప్పోడు, నిజమైన దేవుడు అంటున్నారు కదా, మరి కరోనాతో ఈ ప్రపంచంలో నూట తొంభై ఆరు దేశాల్లో దాదాపుగా కోటి మంది యేసు నమ్మిన వాళ్ళే చనిపోయారు.
మరి యేసు గాని మీరు గాని మీ పాస్టర్లు గారు ఏం చేస్తున్నారయ్యా? సరే మీరు వచ్చారు, మా ఇంటికి వచ్చారు, మీ దేవుడు నిజమని అంటున్నారు కాబట్టి నా కాళ్ళు ఎరగొట్టుకుంటాను, అతికిస్తారా? నేను ఇప్పుడు మతానికి వస్తాను, మీ మతంలోకి వస్తానంటే నీకు విశ్వాసం ఉంటే అతికిద్దా అన్నాడు. సరే ఇప్పుడు నాకు అతకదు కాబట్టి మీ విశ్వాసంతో మీరు వచ్చారు కాబట్టి మీ కాళ్ళు ఎరగొడతా, అతికించుకోండి. సరే మీ విశ్వాసం మీకు ఉంది కదా, మీ కాళ్ళు ఎరగొడతాను అతికించుకుంటారా అన్నానండి. ఒక సమాధానం లేదు సార్ వాళ్ళ దగ్గర నుంచి.
అద్భుతం అద్భుతం
స్వామి
కేక
స్వామి
చాలా బాగుంది.
స్వామి గట్టిగా తీసుకుంటున్నా స్వామి. టీ నరసాపురం మండలంలో సమరసత సేవా ఫౌండేషన్ కి నేను ఈ చింతలపూడి డివిజన్ కన్వీనర్ ఇచ్చారు స్వామి నాకు నాలుగు మండలాలు,
Very good very good
Chintalapudi, T Narasapuram, Kamarakota, Lingapalem మండలాలకి నేను సమరసత సేవా ఫౌండేషన్ కి అధ్యక్షులుగా ఉన్న స్వామి ప్రస్తుతం. మొన్న ఒక పది రోజుల క్రితం ఇచ్చారు స్వామి నాకు.
very good నాన్న, వెరీ గుడ్ వెరీ గుడ్ నాన్న, చాలా సంతోషం
నేను సమరస సేవా ఫౌండేషన్ తరఫున ఈ కార్యక్రమం చేస్తున్నా స్వామి.
నాన్న.
ఆ తర్వాత స్వామి మీరు ఈ నెలాఖరికి ఎక్కడ ఉంటారు స్వామి?
తిరుపతిలో.
తిరుపతి అంటారా? సరే స్వామి. అబ్బాయిది మ్యారేజ్ ఉందండి ఇరవై ఏడో తారీఖున, చాలా ఛాన్స్ ఉంటుందేమో అని అడిగాను స్వామి. ఈ దగ్గరలో ఉంటే వస్తారేమని.
అలాగే ఎక్కడా పెళ్ళి?
అది టీ నరసాపురం అండి, చింతలపూడి దగ్గర జంగారెడ్డి జంగారెడ్డి ముప్పై ఐదు కిలోమీటర్లు అండి.
నేను ఆ రోజు మాట ఇచ్చేసాను బందర్ వాళ్ళకి.
సరే పర్లేదు స్వామి, పర్లేదు స్వామి.
నాన్న మీరు మాత్రం మంచి సమాధానం చెప్పారు, ఇలాగే ముందుకెళ్ళి
స్వామి మీరు మాకు మరో స్వామి వివేకానంద, Radha Manohar Das కాదండి, మాకు మరో స్వామి వివేకానంద.
నాన్న నాన్న నాన్న
మీ మీ బాటలో మేము నడుస్తాం, మీరే మాకు ఆదర్శం అండి.
నాన్న
మత ప్రచారకులు ఎదుర్కోవడంలో మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకున్నా నేను ముందుకు వెళ్తున్నా స్వామి.
నాన్న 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 చాలా సంతోషం నాన్న, చాలా సంతోషం నాన్న.
స్వామి స్వామి
నాన్న జై శ్రీరామ్, జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ స్వామి.